హాయ్ అండి. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే అందరికీ చాలా ఇష్టం అండి. అందులో సండే పడింది. ఐసీసీ టోర్నీలు అంటే ఇంకా చాలా చాలా ఇష్టపడతారు. అందులో నాకు తెలిసి రేపు అందరూ పోస్ట్ పోన్ చేసుకుంటారు పనులన్నీ. సో రేపు అయితే మ్యాచ్ ఉండబోతుందండి. కాకపోతే ఇండియాలో ఉండదు, కొలంబోలో అవుతుంది అది. మ్యాచ్ అయితే కొలంబోలో స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఏ ఐసీసీ మ్యాచ్లు అయినా ఇంతవరకు ఇండియాదే పై చేయనమాట. సో T20 కానీ 50 ఓవర్స్ కానీ సో పాకిస్తాన్ ఎప్పుడు మట్టి కరిపించడమే. సో అది చాలా ఇష్టం అనమాట అందరికీ. సో అది ఆల్మోస్ట్ కంటిన్యూ అవుతుంది. ఆ లెగసీని ఇంకా కంటిన్యూ చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇక్కడ విషయం ఏంటంటే పాకిస్తాన్ ఒక మాజీ ప్లేయర్ వచ్చేసి మన abhishek sharma ఓపెనర్ ఉన్నారు కదా, ఆయన ఉద్దేశించి ఒక కొన్ని కాంట్రవర్సీ మాటలైతే అన్నారండి. సో మేబీ నాకు తెలిసి మ్యాచ్ హైప్ పెంచడానికి అనుకుంటాను నాకు తెలిసి. సో ఆయన అనడం అయితే చాలా రాంగ్ అండి. ఎందుకంటే ఏమన్నాడంటే ఆయన, సో అభిషేక్ శర్మకు ఒక టెక్నిక్ ఉండదు, ఆయన ఒక స్లాగర్, ఆయన ఒంటి మీద బంతులేస్తే ఆయన ఆడలేడు. నాకు తెలిసి ఏదో ఒకటి రెండు మ్యాచ్లు ఆడి హైప్ అయితే క్రియేట్ చేసుకుంటున్నాడు అని చెప్పి అన్నాడు. నిజంగా అయితే అది 100% రాంగ్ అండి. ఆయన ఏంటో ఐపీఎల్ లో చూసాం, లాస్ట్ ఇయర్ చూసాం, ఎన్ని రికార్డులు నెలకొల్పాడు. సో మేబీ హీట్ పెంచడానికి ఈ మాటలు అన్నారండి. నాకు తెలిసి abhishek sharma ఆల్రెడీ ఫిట్ ఉండి ఉంటాడు. మేబీ రేపు మ్యాచ్ వస్తే మాత్రం ఆ మాటలకు మాత్రం ధీటైన సమాధానం ఇవ్వాలి. ఒకవేళ ఆయన ఫిట్ గా లేకపోతే నెక్స్ట్ సెమీస్ కానీ సూపర్ 8 కానీ చాలా మ్యాచ్లు ఉన్నాయి. ఒకవేళ పాకిస్తాన్ వచ్చినట్లయితే గట్టి సమాధానం అయితే చెప్తాడండి. నాకు తెలిసి రేపు ఒకవేళ abhishek sharma ఇంకా ఫిట్ అవ్వకపోవచ్చు అనిపిస్తుంది. సో ఆయన ప్లేస్ లో అయితే సంజు శాంసన్ అయితే కంటిన్యూ అవ్వచ్చు. నాకు తెలిసి ప్లేయింగ్ 11 అయితే ఇషాంత్ శర్మ, ఇషాన్ కిషన్ ఉన్నారండి. సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ టాప్ ఆర్డర్ అండి ఇది. సో మిడిల్ ఆర్డర్ వచ్చేసి మనకి శివమ్ దుబే, అక్షర్ పటేల్ ఉన్నారండి. సో వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, బుమ్రా. ఇక్కడ విషయం ఏంటంటే అది స్పిన్ పిచ్ అంటున్నారు కాబట్టి కుల్దీప్ యాదవ్ అనేది తీసుకొచ్చారండి. సిరాజ్ కానీ అర్షదీప్ కానీ ఆడించడం లేదు అని అంటున్నారు. చూడాలి మరి ఏదేమైనా కానీ ఈ యొక్క మార్పు అయితే ఉండబోతుంది. ఒకవేళ స్పిన్ అటాక్ అయితే మాత్రం కుల్దీప్ యాదవ్ తీసుకురావచ్చు, లేదనుకుంటే మాత్రం అర్షదీప్ సింగ్ కానీ సిరాజ్ కానీ ఎవరో ఒకరైతే ఉంటారండి. సో నేనైతే గెస్ట్ చేస్తున్న ఈ టీం ప్లేయింగ్ 11 మీరు ఎవరు అనుకున్నట్టు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకవేళ ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ అయితే మాత్రం ఎంత స్కోర్ చేస్తారు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Please subscribe to my channel అండి. Thank you.